మేలుక సుషుప్తి లోపల ఏ లీలంతనకు దాను ఏ తెంచునో, గుర్తాలీల బయలు లోపల వాలాయము తనకు దానే వచ్చునోయన్నా, వచ్చి ఎచ్చి చచ్చునోయన్నా. ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే, ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే ఏ లోకమున నిల్వ జాలదెరుగాకుంటే వచ్చునోయన్నా, వచ్చి ఎచ్చి చచ్చునోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణంలో మనం తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఒక దేహధారి తనువుల తనువునందు జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యావస్థలు కలిగి మరలా అవి వికారము చెందే విధముగా, మార్పు చెందే విధముగా పరిపూర్ణమునందు ప్రకటితమవుతూ ఉండేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది. అది ఉన్నదానిని ఉండజూచినప్పుడు దానిలో తన ముచ్చట లేదు. ఇక అక్కడ అది నిల్వ జాలదని, దానితో పాటు దానితో కలిగిన బ్రహ్మాండ భాండములనే భ్రాంతి సమస్తము లేనిదవుతున్నదని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య, మేలుక సుషుప్తి లోపల నేలీలంతనకు దాను ఏ తెంచెనో, గుర్తాలీల బయలు లోపల వాలాయము తనకు దాన్నే వచ్చునో ఎన్నా, వచ్చి హెచ్చి చచ్చునో ఎన్నా, తనకు దాను ఏ తెంచునో.
ఇది తనకు తానుగా వస్తూ ఉన్నది శిష్య, పిలవని పేరంటంగా. దీనికి ఎవ్వరూ కర్త లేరు నాయన. ఇదే కర్త, ఇదే కారణము అయి ఉన్నది శిష్య. ఇలా వస్తూ ఉన్నది, వచ్చిన తదుపరి హెచ్చుతూ ఉన్నది, మరలా పతనం చెందుతూ ఉన్నది శిష్య. ఎలా అంటే మేలుక సుషుప్తి లోపల గాఢ నిద్రలో మెలుకవ తనంతట తానుగా వస్తూ ఉన్నది. దీనికి ఏ ప్రమేయము అవసరం లేదు, ఏ కర్త అవసరం లేదు శిష్య. తనకు తానుగా ఏతించినది నాయన ఇది. దీనికి ఎవరు కారణం కారు శిష్య. ఇది లీల నాయన. అంటే ఏంటి లీలంటే, వాస్తవమునకు అంటే మనము ఏదైతే గుర్తెరుగుతున్నామో ఆ గుర్తెరిగేటువంటిది విచిత్రముగా తోపింపబడేటువంటిదే లీల. అందుకే మనకు ఎన్నో లీలల గురించి చెప్తూ ఉంటారు పెద్దలైనటువంటి వారు. అలా ఇది లీలగా గాఢ నిద్రలో మెలకువ వచ్చిన చందముగా తనకు తాను వస్తూ ఉన్నది శిష్య. ఏమిటి వచ్చేటువంటిది? పరిపూర్ణములో ఈ మూలము లేని గుర్తు ఏదైతే ఉన్నదో ఆ లీల తద్విధానంగా వస్తూ ఉన్నది శిష్య. గాఢ నిద్రలో మెలకువ వచ్చిన తెరంగుగా ఈ గుర్తు ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తు దేనిలో వస్తూ ఉన్నది? ఇది బయలునందే వస్తూ ఉన్నది. కానీ దీనికి బయలు కారణం కాదు నాయన. మెలకువకు సుషుప్తి ఎలా కారణం కాదో ఈ గుర్తుకు బయలు కారణం కాదు శిష్య. వాలాయము తనకు దానే వచ్చునోయన్నా, ఇది అనివార్యమైనటువంటి విషయం నాయన. ఇది ఈ అనాది నిర్వికల్ప పరిపూర్ణ బ్రహ్మమునందు తనకు తానుగా ఇది అవ్యక్తమై మూల ప్రకృతి స్వరూపంగా ఉండబడేటువంటిది నాయన. లేకనే తనతో పాటే అన్నీ వస్తూ ఉన్నాయి. తాను లేకపోతే ఏది లేదు శిష్య. తనకు దానే వచ్చునో ఎన్నా, వచ్చి హెచ్చి చచ్చునో ఎన్నా, వచ్చిన తరువాత ఇది అనేకమవుతూ ఉన్నది నాయన. ఇది హెచ్చుతూ ఉన్నది. ఇది అనేక దశలుగా మార్పు చెందుతూ ఉన్నది. ఇదే సమస్త చరాచర విశ్వమవుతూ ఉన్నది. అయి అంతలోనే లేకుండా పోతూ ఉన్నది. కావున ఈ లోపల నే బట్ట బయలున్న జరిగితే, ఏ లోపల ఈ అనబడేటువంటి లోపల ఈ ఆవరణంలోనే, ఈ మితి కలిగినటువంటి ఆవరణంలో నిరావరణాన్ని దర్శించాల శిష్య. ఏది నే మూలము లేని గుర్తిరిగే శరీరమే శిష్య. నే బట్ట బయలున్న జరిగితే, ఈ లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది ఏదైతే ఉన్నదో, అహంకారక వస్తువు ఏదైతే ఉన్నదో, ఆ బిందువు ఏదైతే ఉన్నదో అదే ఎరగాలి నాయన బట్ట బయలును. ఎరిగినప్పుడు అక్కడ దాని ముచ్చట ఉండదు శిష్య. తరువాత అలా ఎరిగినట్లయితే ఏ లోకమున నిల్వజాల జరుగకుంటే వచ్చునో ఎన్నా, ఇంకా అది ఏ లోకంలో ఉండేందుకు కుదరదు శిష్య. ఏ లోకంలో అంతకు మునుపు తనచే కల్పింపబడినటువంటి లోకములు ఏవైతే ఉన్నావో అది ఊర్ధ్వలోకము కావచ్చు, అధోలోకము కావచ్చు, ఇవేవి ఎక్కడ కూడా ఉండేదానికి దీనికి అవకాశం లేదు నాయన. ఏ అవస్థలోనూ ఉండేదానికి లేదు. ఎప్పుడు పరిపూర్ణమును ఉండజూసినప్పుడు తన ముచ్చట అక్కడ లేదు శిష్య. అప్పటి వరకు తను వచ్చి తనతో పాటు సృజన చేసినటువంటి సమస్త బ్రహ్మాండ భాండములన్నీ కూడా తనతో పాటే లేకుండా పోతాయి శిష్య. అంటే అంతకుముందు ఉన్నవని కాదు నాయన. ఇప్పటి వరకు ఏదైతే భ్రాంతికారకమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది లేనిదవుతుంది, అది ఉత్తదవుతుంది. ఉన్న ఉత్త బట్ట బయలు ఏదైతే ఉన్నదో అది ఎల్లప్పుడూ ఉంటుంది శిష్య. ఇది వచ్చినా పోయినా దానికి దీని ఊసే తెలీదు నాయన. ఇది ఎరుగకుంటే మాత్రం దీనికి నిరంతరం జరిగేటువంటివి ఈ భ్రాంతితో మమేకం కావటమేనని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు యాభై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా మీ మీ గురువుల ద్వారా దీని యొక్క విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.